Welcome to SVN news. Pendurthi నియోజకవర్గం సుజాత నగర్ క్యాంపు కార్యాలయంలో ఈ నెల 24వ తేదీన జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్ కొరకు పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యకర్తలతో సమీక్షా కార్యక్రమాలు నిర్వహించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు.
టెలికాన్ఫరెన్స్ అయింది. మనోహర్ గారు, నాగబాబు గారు, హరిప్రసాద్ గారు మాట్లాడారు. ఎల్లుండి రిలీజ్ అవబోయే మన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు సినిమా మీద పెద్ద ఎత్తున ఒక ప్రమోషన్ లాగా, అంటే వారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వస్తున్న మొదటి సినిమా. మనం కూడా చాలా కాలం నుంచి స్తబ్దతగా ఉన్నాం, ఏ కార్యక్రమం లేదు. ముఖ్యంగా ఇది మన ఫ్యాన్స్ బేస్డ్ నుంచి వచ్చిన మన అభిమానంతో పుట్టిన పార్టీ కాబట్టి ఇలాంటి కార్యక్రమాలకు బాగా కనెక్ట్ అవుతామని చెప్పి దీన్ని ఒక మంచి ప్రచారంగా, పైగా వారు చెప్పే మాటలను బట్టి సినిమా కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఉంటుంది. సినిమా ప్రతి నిమిషం కూడా మనల్ని బటన్ వేల మీద నిలబెడుతుంది, రోమాలు నిక్కబొడుచుకునేలాగా సినిమా వచ్చింది అని చెప్పి చెప్పారు. ఏదేమైనప్పటికీ కూడా మన నాయకుడు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వస్తున్న మొదటి సినిమా కాబట్టి పార్టీ పిలుపు మేరకు, ఆయన కోరిక మేరకు పదే పదే నాయకులు చెప్పింది ఏంటి అంటే కోరిక అని. ఆయన పాపం ఎప్పుడూ ఏ కోరిక మనల్ని కోరరు. నా సినిమా ప్రమోట్ చేయండి అను, నా కోసం మీరు పరుగులెత్తండి అను. కానీ ఆయన ఈసారి ఆ సినిమా అనేది ఒక చారిత్రక ఘట్టంతో ఒక పెత్తందారీ వ్యవస్థ మీద పోరాడిన ఒక వీరుడు స్టోరీ కాబట్టి ఒక మెసేజ్ ఓరియంటెడ్గా దానికి తగ్గట్టు ఆ స్టోరీని సినిమాకు తగ్గట్టుగా మార్చి ఇంకా దానికి రంగులు కొన్ని ఒక ఎమోషనల్గా తయారు చేస్తారు కాబట్టి అది దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఆయన గట్టి కోరికను మనం బలపరుస్తూ 2 రోజులు కార్యక్రమాలు ఇచ్చారు. అంటే రేపు 22, 23, 24 మార్నింగ్ మనకు ఎవరు దొరకరు, అందరూ కూడా నేను నాతో సహా మార్నింగ్ షోకి వెళ్ళిపోతాం మనం. 22, 23 రేపు ఎల్లుండి ఈ కార్యక్రమాలు చేయాలి కాబట్టి ఇవాళ అత్యవసర మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన కార్యక్రమాలు ఏమిటి అంటే బైక్ ర్యాలీలు, గుళ్ళలో టెంపుల్స్లో మనం పూజలు చేయటాలు, మందుగుండు కాల్చటాలు, ప్రెస్ మీట్లు పెట్టటాలు, సోషల్ మీడియాలో విపరీతంగా దీన్ని చర్చకు వచ్చేట్టుగా మీరు సోషల్ మీడియా వీరులు పులులు కొందరు ఉంటారు కదా, వాళ్ళందరూ విధంగా మనం కార్యక్రమాన్ని జనాల్లోకి తీసుకెళ్ళాలి, చేయాలి అనేది పార్టీ ఆలోచన. మళ్ళీ నైట్ మరి దీంతో పాటు మొన్ననే కొన్న నాకు మెసేజ్ వచ్చింది, మీకు ఎన్ని టికెట్లు కావాలి అని. సరే అడిగేవాళ్ళు మనందరూ ఉంటారు కదా అని చెప్పంటే ఫ్రీ కాదనుకుంటలే, నేను ఒక 1000 టికెట్లు కావాలి. ఎన్ని పెట్టారా మెసేజ్?
1000 సార్.
1000 టికెట్లు కావాలని మెసేజ్ పెట్టాం. దాని మీద కూడా నైట్ క్లారిటీ ఇస్తా ఉన్నారు. సినిమాకైతే మనం ఎలాగో 24 మార్నింగ్ షోకి వెళ్తాం. అయితే 22 రేపు ఎల్లుండి తీసుకోవాల్సిన కార్యక్రమాలు, బైక్ ర్యాలీ నియోజకవర్గం అంతా ఒక చోట పెడితే ఆఖరి.